WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి సక్సెస్ అవ్వడం పెద్ద విషయం ఏం కాదు, చిన్న పెట్టుబడితో మంచిగా సక్సెస్ అవ్వాలి, ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించాలి అని.
అవునండి,
అయితే చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు చాలా మంది కష్టపడి ప్యాషన్తో కొంత అమౌంట్ ఏర్పాటు చేసుకొని ఎన్నో ప్లాన్స్ వేసుకొని వాళ్ళకి వేరే ఆపర్చునిటీస్ ఉన్నా కూడా వదులుకొని చాలా మంది బిజినెస్ పెడుతూ ఉంటారు.
అవును
అయితే కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది అసలు షైన్ అవ్వరు గురుగారు, ఎలా స్టార్ట్ చేసామో అలానే ఉంటారు. కొంతమంది పార్ట్నర్స్ కలిసి పెడుతూ ఉంటారు, వాళ్ళు కూడా మోసపోతూ ఉంటారు.
అవును,
బిజినెస్ లో సక్సెస్ కావాలంటే ఏం చేయాలి అంటే పర్టికులర్ గా బిజినెస్ లో సక్సెస్ అవ్వాలంటే ఇలాంటి జాతకం ఉండాలి, ఇలాంటి టైంలో పెట్టాలి, ఇలాంటి ఏజ్ లో పెట్టాలి అనేది ఏమన్నా ఉంటుందా?
తప్పనిసరిగా నాన్న. ప్రతి నక్షత్రం వాళ్ళకి ఈ వయసులో వీళ్ళు సెటిల్ అవుతారు అనేటువంటిది ముందుగా మనకి నిర్దిష్టంగా జరుగుతుంది. దేనికి అంటే అశ్విని నక్షత్రం వరకు, నక్షత్రం నుంచి రేవతి నక్షత్రం వరకు కూడాను, అంటే మనం అంతమంది చెప్పుకున్నాం 9 గ్రహాలు 27 నక్షత్రాలు. ఈ 9 గ్రహాలు కూడాను 3 3 నక్షత్రాలకు అధిపతులుగా ఉంటుంటారు. ఏ నక్షత్రంలో పుడితే ఏ మహర్దశతో అయితే ప్రారంభమవుతుందో దాని తదుపరి మహర్దశ తర్వాత వచ్చేటువంటి మహర్దశల్లో వీళ్ళు ఈ స్థితిలో సెటిల్ అవుతారు అనేటువంటిది ఒక నిర్దిష్టంగా మనకి తప్పనిసరిగా చెప్పబడుతుంది. దాంతోపాటు మన పుట్టిన సమయం కూడా, లగ్నం, గ్రహస్థితులు కూడా. ఇప్పుడు పుబ్బా నక్షత్రంలో పుట్టారు, శుక్ర మహర్దశలో పుట్టారు, వాళ్ళు 20 సంవత్సరాల లోపల అలా సెటిల్ అయిపోవాలంటే అవ్వటం కష్టం కదా. 20 సంవత్సరాల లోపల అవ్వరు కదా. అలానే వాళ్ళు ఉండేటువంటి గ్రహస్థితి ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి కూడా కొంతమందికి వ్యాపారం చేస్తూ ఉంటారు, కొంతమందికి వ్యాపార దృక్పథంతో ఆలోచన మాత్రమే ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. వీడు ఎదుటి వాళ్ళకి సలహా ఇస్తే విపరీతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళిపోతారు ఎదుటి వాళ్ళు, వీడు మాత్రం వ్యాపారం చేయలేడు.
కొన్ని కొన్ని జాతకాలు వేరే వాళ్ళకి కలిసి వస్తే వాళ్ళకి కలిసి రాదు గురుగారు.
చాలా కలిసి రావు. నిజంగా ఒక ప్లాన్ ఇచ్చాడంటే ఇచ్చేయి బాగుంటుందని చెప్తే 100% వాడు అల్లుకుపోతాడు అవతల వాడు
అవును, అందులో కొంచెం నాకు కూడా ఇంచుమించు అలాంటి జాతకమే గురుగారు నాది.
తప్పనిసరిగా. దానివల్ల ఏంటి, ఇక్కడ ఈ ఆలోచన ఇచ్చిన వాడికి అనిపిస్తుంది కదా, అరే నేను ఇచ్చిన దీనివల్ల వాడు బాగున్నాడు, సరే బాగున్నాడు, మనం ఎందుకు బాగుండలేకపోతున్నాం, మనం కూడా వ్యాపారం ఎందుకు చేయలేకపోతున్నాం, ఇంత గొప్పగా ఎందుకు చేయలేకపోతున్నాం, దాంట్లో ఉండేటువంటి ఇదేంటి అంటే కేవలం గ్రహస్థితి కారణం అనేది కూడా మనం సంపూర్ణంగా చెప్పుకోవచ్చు నాన్న.
అవును అవును అవును.
వ్యాపారం బాగుండాలి అంటే ముఖ్యంగా బుధుడు రవి ఇద్దరూ బాగుండాలి, రవి బుధులు ఇద్దరు బాగుండాలి.
ఓకే.
వీళ్ళ గ్రహస్థితి ఎప్పుడైతే ప్రతికూలంగా మారుతుందో వ్యాపారంలో అలాగే ఉన్నత స్థానంలో ఉండడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా రవి ఎప్పుడైతే శుక్రుడితో కలిసి ఉంటాడో వాళ్ళకి వ్యాపారంలో ఎంత కష్టపడ్డా యోగం ఉండదు.
ఎంత కష్టపడ్డా యోగం ఉండదు వీళ్ళకి. దాన్ని నీచభంగా రాజయోగం అంటారు. రవితో శుక్రుడు కలిసి ఉంటే తప్పనిసరిగా. అలాగే బుధుడితో శుక్రుడు కలిసి ఉన్నా కూడా పెద్దగా వ్యాపారమైనటువంటి పరిస్థితులు ఉండవు. అలాగే రవి బుధులతో శుక్రుడు కలిసి ఉన్నా శుక్రగ్రహ దృష్టి కలిగిన వ్యాపారంలో ఉన్నత స్థానానికి వెళ్ళలేకపోతారు. అలాగే ముఖ్యంగా శుక్రస్థానాలు రెండు ఉంటాయి, వృషభం, తుల. ఈ రెండు రాసులు కూడా శుక్రస్థానాలు. వృషభంలో రవి బుధులు ఉచ్చైతే తులలోకి వచ్చేసరికి నీచపడుతున్నారు అవే గ్రహాలు కూడా. ఈ తులారాశిలో ఎప్పుడైతే రవి బుధ గ్రహాలు ఉంటాయో ఆటోమేటిక్గా అప్పుడు వాటి వల్ల కూడా వ్యాపార నష్టాలు తప్పనిసరిగా ఎక్కువగా చవిచేస్తూ ఉంటారు. ఈ గ్రహస్థితి నుంచి బయటపడాలి, ఏం చేయాలి ముఖ్యంగా అంటే ప్రతి ఒక్కటి గ్రహాలే చెప్తున్నారు, బాగానే ఉంది. గ్రహాల బాధ తొలగాలంటే ఏం చేయాలి? రవి బుధుల అనుగ్రహం కలిగితే దాన్ని బుధాదిత్య యోగం అంటాం మనం. రవి బుధుల కలయిక నిజంగా ఉన్నతమైనటువంటి వ్యాపార స్థాయిలో కానీ, ఒక ఐఏఎస్ ఐపీఎస్లో కానీ, అలానే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ, అలాగే రాజకీయపరమైనటువంటి ఉన్నత స్థానాలు ఉండేటువంటి వ్యక్తులు కానీ, అసలు వాడికి రాజకీయ సంబంధం ఉండదు, అంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఎక్కడ ఉండదు, కానీ ఉన్నటువంటి లైమ్ లైట్లోకి వచ్చేస్తారు, ఉన్నటువంటి మంచి స్థాయికి వెళ్ళిపోతుంటారు. అలాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి వాళ్ళందరికీ కూడాను రవి బుధుల అనుగ్రహం చాలా చాలా అవసరం. అందుకనే ఒక బుధవారం రోజున లేదా ఆదివారం రోజున ఒక గ్రీన్ కలర్ క్లాత్ తీసుకోండి, దాంతోపాటు రెడ్ కలర్ క్లాత్ రెండు సమానంగా ఉండేట్టుగా తీసుకోండి. చక్కగా దాంట్లో గోమతి చక్రాలు ఒక 5 పెట్టండి, ఇంకో 5 పక్కన పెట్టుకోండి. మొత్తం 10 తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ 10 దీంట్లో పెట్టి పూజ చేసిన తర్వాత ఒక 5 తీసి తర్వాత పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ 10 దాంట్లో పెట్టుకొని చక్కగా పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్రి, లవంగాలు, ఇలాచి ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాలు, లక్ష్మీ నివాస స్థలాలు, మంగళ ద్రవ్యాలను కూడా పిలుస్తుంటాం వీటిని. మంగళము అంటేనే శుభం అని అర్థం. కాబట్టి ఇవన్నీ కూడా దాంట్లో వేసి అమ్మవారి ముందు ఇంట్లో పట్టం ముందు పెట్టుకోండి, లేదంటే దేవాలయానికి తీసుకెళ్ళండి, ఎక్కడైనా పర్లేదు. లక్ష్మీ అష్టోత్తరాల్లో ఓం శ్రీం శ్రీయై నమః అనేటువంటి మంత్రాన్ని జోడిస్తూ ప్రతినామానికి ముందు వెనక ముందు వెనక 108 సార్లు మనకి ఇది వస్తుంది. ఈ 108 సార్లు కూడాను 108 × 2 216 సార్లు లక్ష్మీ మంత్రాన్ని జపిస్తూ ఓం శ్రీం శ్రీయై నమః, ఓం ప్రకృత్యై నమః, ఓం శ్రీం శ్రీయై నమః ఒక నామం అయిపోయింది. రెండో నామం మరలా ఓం శ్రీం శ్రీయై నమః, వికృత్యై నమః, ఓం శ్రీం శ్రీయై నమః. రెండో నామం అయిపోయింది. మళ్ళీ మూడో నామానికి ఓం శ్రీం శ్రీయై నమః, ఓం విద్యాయై నమః, ఓం శ్రీం శ్రీయై నమః. ఇట్లా ప్రతి నామానికి ముందు జోడించుకుంటూ ఎవరైతే ఎర్ర అక్షతలతో మందారు పుష్పాలతో పూజ చేస్తారో, దీంట్లో కూడా కాంబినేషన్ ఏంటి, మనం గ్రీన్ అండ్ రెడ్ చెప్పాం, సూర్యుడు బుధుడు.
రెడ్ బుద్ధుడు.
అలాగే ఇక్కడ ఉండేటువంటి గవ్వలేంటి, లక్ష్మీదేవి స్వరూపం. ఎర్ర అక్షతలతో రక్తాక్షతలతో పూజ చేయటం, అది కూడా సూర్య ఆరాధన కిందకే వస్తుంది మనకి. ఇలా వాటికి పూజ చేసుకొని చక్కగా ధూపం దీపం నైవేద్యం చూపించుకొని ఒక 5 ఈ రెండు క్లాతులు ఉన్నాయి కదా, దాంట్లో మూట కట్టేసేయండి. మూట కట్టేసి ఎక్కడైతే వ్యాపార సంస్థలు ఉంటాయో వాటికి ఎంట్రన్స్లో తగిలించండి. ఈశాన్యం వైపు లేదు పశ్చిమం వైపు వాకిలుంది కుడి చేతి వైపు, ఉత్తరం వైపు వాకిలుంది కుడి చేతి వైపు, దక్షిణం వైపు వాకిలుంది ఎడం చేతి వైపు. ఆ మూటను తగిలిచ్చి మిగిలిన 5 ఉన్నాయి కదా గోమతి చక్రాలు, ఈ చక్రాలని చక్కగా మనం ఎక్కడైతే క్యాష్ బాక్స్ పెట్టుకుంటామో ఆ క్యాష్ బాక్స్లో పక్కన చక్కగా పవిత్రంగా పెట్టండి. నిత్యం ఆ మూటకి ఈ దీంట్లో ఉండేటువంటి క్యాష్ బాక్స్లో ఉండేటువంటి గోమతి చక్రాలకి ధూపం చూపించండి, ఇంకేమి అగరబత్తీలు పొగ చూపించండి. 100% వ్యాపారంలో సకల ధన జన వశీకరణం జరగకపోతే అడగండి.
ఓ
అలా 6 నెలలకు ఒక్కసారి ఆ గవ్వలు అవే ఉంచినా లోపల పచ్చకర్పూరం ఇవన్నీ కూడా కరిగిపోతుంటాయి.
అవును.
మరలా కొత్త క్లాత్ తీసుకురండి, మళ్ళీ అవే గవ్వలు మళ్ళీ పూజ చేయండి. ఈ క్యాష్ బాక్స్లో ఉండేటువంటి గవ్వలు ఉంటాయి, అవి కూడా తీసుకొచ్చి మళ్ళీ శుభ్రంగా కడిగేసి పూజ చేయండి. చక్కగా మళ్ళీ అవన్నీ పెట్టండి. జాజికాయ, యాలుకాయ, మన జాపత్రి, లవంగాలు, పచ్చకర్పూరం, అవకాశం ఉంటే కస్తూరి, జవ్వాదు, ఇట్లాంటి సుగంధ ద్రవ్యాలు ఏవైతే పెడతారో వాటిలోంచి మీరు లోపలికి వెళ్తున్నప్పుడు మీకు పాజిటివ్ వైబ్స్ వస్తుంటుంది. దాంట్లోంచి వచ్చేటువంటి సువాసన గాలి తగిలినప్పుడల్లా. ఇప్పుడు ఒక మాట చెప్తాను నన్ను, ఇప్పుడు మంచి అగరబత్తి వెలిగించి పెట్టాం, కాసేపు కూర్చుంటామా లేదా?
ఖచ్చితంగా
అవునా? అలాగే ఆ సువాసన భరితంతో లోపలికి వచ్చేటువంటి గాలితో లోపలికి వచ్చినటువంటి కస్టమరు మళ్ళీ రిపీటెడ్ కస్టమర్ అవ్వాల్సిందే, దాంట్లో అనుమానమే లేదు. అక్కడ ఆకర్షణ కలగాల్సిందే తప్పనిసరిగా.
ఆకర్షణ వచ్చేస్తుంది.
అందుకనే పూర్వకాలంలో ఏంటి, కొత్తగా స్నేహితులు కలిసేటప్పుడు కస్తూరి, జవ్వాది ఇట్లా ఇచ్చుకునేవాళ్ళు. ఇస్తే స్నేహం బంధం దృఢంగా ఉండాలి అని చెప్పి. కాబట్టి ఈ వీటిల్లో అంత ఆకర్షణ శక్తి ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది.
అద్భుతమైన రెమెడీ చెప్పారు. వ్యాపారస్తులందరికీ సూపర్ గా వర్కౌట్ అవుతుంది గురువు గారు.
చాలా. అది చిన్న వ్యాపారం, చిన్న మనకి పాన్ షాప్ కానివ్వండి, లేదు కోట్లు పెట్టి వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సరే గల్లీ దగ్గర నుంచి చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఈ రెమెడీ చేసుకోవచ్చు.
అవును, అంటే చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం దాకా.
నిజంగా చెప్తున్నాను, సంవత్సరం తర్వాత చూడండి, గల్లా పెట్టె మార్చకపోతే అడగండి.
100%
అందరూ చేసుకునేలాగా కూడా ఉంది, చక్కగా నిండిపోతుందా?
గ్యారంటీ. గల్లాపెట్ట మార్చాల్సింది బాక్స్ అనేది. వచ్చేటప్పుడు పెద్దవుతుంటే మరి బాక్స్ పెద్ద చేసుకోవాల్సిందే కదా. గ్యారంటీ తప్పనిసరిగా ఇట్లాంటి రెమెడీ చేయండి, మంచి.
వ్యాపారస్తులందరికీ నిజంగా అద్భుతమైన రెమెడీ, అందరూ చేసుకోగలిగే రెమెడీ, శాస్త్రపరంగా చెప్పారు కాబట్టి 100% రిజల్ట్ ఉంటుంది గురుగారు.
దాంట్లో ఖర్చు కూడా పెద్దగా ఉండదు.
అసలు ఖర్చు లేదు
ఏమైంది, మహా అయితే 100 రూపాయలు 200 పెడతాం. మహా అయితే 200 పెడితే మన జీవితం మొత్తం బాగుపడుతుంది అనుకుంటే ఇంకేం కావాలి కదా, బాగుంటుంది
గవ్వలకి. అవును, కొంతమందికి వ్యాపారం ప్యాషన్ కూడా, కాన్ఫిడెంట్ కూడా పెంచుతుంది.
చాలా చాలా. ఇప్పుడు నిన్న ఒకళ్ళు వచ్చారు నాన్న, ఒక పాప వచ్చింది. నాన్న మంచిగా చదువుకో బాగుంటావంటే, ఎంత చదువుకున్నా నేను బిజినెస్ చేస్తాను అంకుల్ అంది. మంచిది నాన్న, మంచిది థాట్. అమ్మాయి జాతకం ప్రకారం కూడా బాగుంది. బుధాదిత్య యోగం సంపూర్ణంగా బుధ లగ్నంలో సంపూర్ణంగా కలిగి ఉంది అమ్మాయికి, చాలా బాగుంది. చేయి నాన్న, నీకు మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, 100% బాగా చేస్తావు, 10 మందిని పోషిస్తావు, చేయి నాన్న అంటే నేను అదే చేస్తాను అంకుల్, నేను చదువుకుంటాను కానీ బిజినెస్ చేస్తానని చెప్తుంది.
అవును,
అంటే వ్యాపారం చేయాలన్న ఆలోచన.
ఆలోచన. అవును,
ఇప్పుడు చాలా మంది కూడా చూడండి, ఏదైనా ఛాయ్ తాగడానికి వెళ్తారు, ఛాయ్ పొడి ఎంత, కాఫీ పొడి ఎంత, దాంట్లో మిల్క్ ఎంత, షుగర్ ఎంత, వాడికి ఎంత ఇస్తున్నాం, ఎంత మిగులుతుంది, మనం చేస్తే ఎంత బాగా మిగులుతుంది.
ప్రతిదీ బిజినెస్ మైండ్ లోనే చూస్తారు. అవును.
వ్యాపార దృక్పథం అంటారు దాన్ని, బిజినెస్ మైండ్. ఆ మైండ్ ఉన్న
చాలా మంచిది, కొంతమందికి వర్క్ దొరుకుతుంది.
దొరుకుతుంది తప్పనిసరిగా, ఉపాధి కలుగుతుంది తప్పనిసరిగా.
మంచి ఆలోచన. అవును. ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.